Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ముసునూరు ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో ఈరోజు అవగాహన కార్యక్రమం జరిగింది. ప్రిన్సిపల్ శ్రీమతి జి సుజాత అధ్యక్షతన గౌరవ అధ్యక్షుడు ఎస్కే కాదర్ బాషా ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్, బాల్య వివాహాల దుష్ఫలితాలు, దంత సంరక్షణపై విద్యార్థులకు ముఖ్యమైన సూచనలు ఇచ్చారు. ముఖ్య అతిథి శ్రీమతి చాకలకొండ శారద బాల్య వివాహాలు పిల్లల భవిష్యత్తును దెబ్బతీస్తాయని, తల్లిదండ్రులు చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. డాక్టర్ వినయ్ వినోద్ బాబు రోజుకు 2 సార్లు బ్రష్ చేయాలని, కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్స్ తగ్గించాలని, 6 నెలలకు ఒకసారి దంత పరీక్ష చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
Happy and gay. అమ్మాయి ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు పడుకోవాలా, ఎప్పుడు ఏం చేయాలా ఆలోచించాలని చెప్పింది కదా. వర్క్ వైల్ వర్క్, ఎప్పుడు పని చేయాలో అప్పుడు పని చేయాలి.
కావలిలో ప్రముఖ దంత వైద్య నిపుణులు వినోద్ వినోద్ బాబు గారిని వేదిక అలంకరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ గారికి గుడ్ ఈవినింగ్.
చదువుతోనే సాధ్యమవుతుంది. మేమందరూ కష్టపడి కష్టపడి బాధపడి ఎంతో శ్రమించి కష్టపడి చదువుకున్నాం కాబట్టి నేను ఉద్యోగం చేశాను, 30 సంవత్సరాలు రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ బట్ not tired. మీరు రిటైర్డ్ అయినా కూడా మేము టైర్డ్ కావట్లేదు. మీలాంటి పిల్లలకు ఏదో ఒక మంచి మాట చెప్పి మీ జీవితాలు వెలుగులు నింపాలనేటువంటి ఒక ఆశ, ఒక ధ్యాస, ఒక శ్వాస మాకు ఉంటుంది. కాబట్టి మేము ముఖ్యంగా విద్యార్థుల్లో నేను వెళ్తాం, మాకు వాళ్ళంటే ఇష్టం. కాబట్టి మీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మంచి ప్రతి విషయం వినండి. మీకు మంచి పేరు తేవాలి, మా గ్రామానికి పేరు తేవాలి, మా ఊళ్ళో పేరు తేవాలి, మా తల్లిదండ్రుల పేరు తేవాలి. అప్పుడే మేము పెళ్లి చేసుకున్నాం, అప్పుడు మేము చేసుకోం. మా మీద మీరు బాధపెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం మమ్మల్ని సాకుతుంది, ప్రభుత్వం స్కాలర్షిప్ ఇస్తుంది, హాస్టల్స్ అరేంజ్ చేసింది, మాకు అన్ని రకాల గుడ్డలు ఇస్తుంది, అన్ని రకాల పుస్తకాలు ఇస్తుంది. మేము చదువు మానం అని చెప్పి గట్టిగా మీరు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడే మీకు చదువు పూర్తిగా అవుతుంది.
ఆ చదువుతోనే ఏదైనా సాధించవచ్చు, మీరు ఎన్ని రకాలైనా సాధించవచ్చు. ఏం చెప్పారు తెలుసా డాక్టర్ అబ్దుల్ కలాం? కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి అన్నాడు. కలలంటే సినిమా అనుకోండి.
చెప్పండి, మీరు ఎంతసేపు బ్రష్ చేస్తారు? మీ పళ్ళు ఎంత టైం తోముతారు? ఇంకా కరెక్ట్గా చెప్పండి. 1 అవరా? Half an Awara? Okay, very good. 2 minutes, ఓకేనా? 2 to 3 minutes brushing time. 1 hour చేయకూడదు. 1 అవర్ చేస్తే ఏమవుతుందని అంటే మీ పళ్ళు అరిగిపోతాయి, ఓకేనా? సెన్సిటివిటీ వచ్చేస్తుంది, జూలను లాగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా అంతసేపు చేయకూడదు, ఓకేనమ్మా? 2 to 3 minutes చేయాలి, ఓకేనా? సో తర్వాత ఇంకోటి ఏంటంటే జంక్ ఫుడ్స్. జంక్ ఫుడ్స్ అంటే ఏంటి చెప్పండి? ఇంకా అవి అవాయిడ్ చేయాలి, ఓకేనా? తర్వాత చాలా మంది మీకు ఇష్టం కదా కూల్ డ్రింక్స్, అదే పనిగా తాగుతూ ఉంటారు. ఎక్కువ తాగకూడదు, ఓకేనా?
తెలిసి తెలియని వయసులో కొందరు అబ్బాయిలు ప్రేమ అంటూ ముందుకు వస్తారు. దానికి ఆ వయసులో తెలియదేమి, మంచి చెడు నిర్ణయించుకోలేరు, అపోహలో పడిపోతారు. అప్పుడు మన ఇద్దరం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి చేసుకుందాం అని వాడు తీసుకుపోతే ఎవరికైనా దీన్ని సాగవచ్చు. 18 ఏళ్ల లోపు అయితే, 18 ఏళ్ల లోపు ఎవరైనా సొంతంగా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నా అది చెల్లదు. ఎవరైనా తల్లిదండ్రులు చేస్తారో తప్పించుకొని మారిపోయి రావచ్చు. మా లాంటి సంస్థల దగ్గర ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళు వీళ్ళందరి సంస్థల దగ్గరికి వచ్చి మాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు అని 18 ఏళ్ల లోపు అది బాల్య వివాహాలు అనేటువంటి విషయం గురించి ఎవరికైనా అర్థం కాలేదు? చిన్న పిల్లలకి 18 ఏళ్ళు వచ్చేదాకా నిండేదాకా పెళ్లి చేయకూడదు. చేస్తే అది బాల్య వివాహం, అది చట్టవిరుద్ధం. కాబట్టి దాన్ని ఆపే హక్కు ఎవరికైనా ఉంది. ఇక good touch, bad touch. Good అంటే టచ్ అంటే తాక, స్పర్శ. గుడ్ టచ్ అంటే మంచి టచ్, మంచిగా వీళ్ళు తాకారంటే ఎవరైనా మంచిగా తాకారు, లేదా చెడ్డగా. బ్యాడ్ టచ్ అంటే చెడ్డగా. తండ్రి అయినా సరే, అన్నయ్య అయినా సరే, మామయ్య అయినా సరే, బాబాయ్ అయినా సరే. ఇంకా స్కూల్లో కొన్ని స్కూల్స్లో మగ టీచర్స్ ఉంటారు, అమ్మాయిల స్కూల్స్లో కూడా, కో ఎడ్యుకేషన్ స్కూల్స్లో కూడా. వీళ్ళు ఎవరైనా సరే మగవాళ్ళు టచ్ చేసేటప్పుడు, తాకేటప్పుడు ఎక్కడ తాకితే గుడ్ టచ్, ఎక్కడ తాకితే బ్యాడ్ టచ్ అనేది మీ అందరు తెలుసుకోవాలి. సమాజం బాగలేదు, ఆడపిల్లల మీద చాలా ఘోరాలు జరుగుతున్నాయి. టీవీ చూసినా, పేపర్లు చూసినా, ఇవే యూట్యూబ్లు చూసినా ఆ టచ్ గురించి మీరు తెలుసుకోవాలి. తండ్రి లేదా అన్నయ్య, బాబాయి, మామయ్య వీళ్ళందరూ ఇక్కడ టచ్ చేస్తే టచ్.